మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చిందనుకోండి ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఈరోజు కొత్త అమావాస్య కదండి. ఈరోజు నూకాలమ్మకైతే ఇంట్లోని వండుకొని ఉపారాన్ని అయితే పెట్టుకున్న తర్వాత గుడికైతే వెళ్ళి చీర, పసుపు, కుంకుమ అలాగే తాంబూలాలు అది సమర్పించుకొని అయితే వస్తారండి. అలాగే నేను అమావాస్య అమావాస్యకి ఈవినింగ్ నేను క్లీన్ చేసుకునేది, దేవుడి గదిలో మొత్తం పెట్టుకునేవి అవన్నీ నేను క్లీన్ చేసుకుంటానండి. ఆ ప్రాసెస్ అయితే మీకు నేను షేర్ చేస్తున్నాను. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోతామండి. మార్నింగ్ అయితే లెగిసిన తర్వాత ముందు ఇంట్లో మొత్తం అన్నీ క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు బయటకు అయితే వచ్చి మొత్తం అన్నీ కడుగుతున్నానండి. మొత్తం డీప్ క్లీనింగ్ అయితే చేస్తున్నాను. ఒక త్రీ డేస్ నుంచి అయితే మొత్తం ఇంట్లో క్లీనింగ్లు అన్నీ కంప్లీట్ అయిపోయి ఇప్పుడు బయట మొత్తం అంతా క్లీన్ చేసుకున్నానండి. ఇంకా స్నానం అయితే చేసేసుకున్నాను. నేను స్నానానికి వెళ్ళే ముందే మా ఆయన గారికి అంబలు అయితే ప్రిపేర్ చేసానండి. ఎందుకంటే తనైతే పూజకి కావాల్సిన సామాన్లు అన్నీ తేవడానికి వెళ్ళారనమాట. ఇంకా నేను స్నానంకి వెళ్ళి వచ్చేలోపు అయితే చల్లారిపోద్ది కదా, అందుకనేసి మజ్జిగ అది కలిపేసే వెళ్ళాను. తనకైతే ఇచ్చానండి అంబలు తాగడానికి. ఇంకా నేనైతే పూజకి కావాల్సినవన్నీ తీసి పక్కనైతే పెట్టుకుంటున్నాను. ఇంకా గుడికి వెళ్ళడానికి ఒక కొబ్బరికాయ, ఇంట్లో కొట్టడానికి అయితే ఒక కొబ్బరికాయ తీసుకున్నాను. అలాగే తీపట్టు అయితే వేసి పెడతామండి, అందుకని బెల్లం తెప్పించాను. అలాగే పెసరపప్పు కూడా చప్పటిపప్పు వండుతారనమాట, అందుకని అది తెప్పించాను. నెక్స్ట్ ఏమో నేను అమావాస్య అమావాస్యకి ఉప్పునైతే చేంజ్ చేస్తానండి. నేను ఉప్పు దీపాన్ని పెట్టుకుంటాను అనమాట. ఇంకా అందుకని ఆ కల్లుప్పు కూడా తెప్పించాను. ముందైతే నేను గుడికి వెళ్ళేవన్నీ సిద్ధం చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నానండి. పెట్టుకున్న తర్వాత అప్పుడు ఇంట్లో పనులన్నీ చేసుకుంటే పని అయిపోగానే వెళ్ళిపోవచ్చని, రోజు ఎలాగా శనివారమే కాబట్టి పసుపు, కుంకుమ, కొబ్బరికాయలు, అలాగే ఇంట్లో ఉన్న అగరబత్తులు, కర్పూరం, పువ్వులు, చీర, జాకెట్టు మొత్తం అన్నీ నేను రెడీగా ముందు పెట్టేసుకున్నానండి పక్కని. పెట్టుకున్న తర్వాత అయితే ఇంకా అమ్మవారికి అయితే ఉపారం పెట్టాలి కదా, ఈ లోపు అయితే పువ్వులు ఇక్కడ ఒక ఆంటీ అయితే తీసుకొని వచ్చి ఇచ్చారండి నాకు మల్లెపూలు. అవైతే నేను మాల కట్టుకుంటున్నాను అనమాట. ఈ పని లాస్ట్ పెట్టుకున్నాను అనుకోండి ఇంక అవ్వదు, అందుకని ఇప్పుడైతే ఉపారాన్ని అయితే నేను ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక పక్క అయితే పెసరపప్పు పెట్టాను, ఒక పక్క రైస్ పెట్టాను, అలాగే తీపట్టు కూడా వేసుకొని అన్నీ ఉపారం పెట్టుకోవడానికి రెడీ చేసుకున్న తర్వాత ముందైతే ఇంట్లోని దేవుడి మూల పెట్టుకుంటాం కదండి దీపం, అలాగే అత్తయ్య దగ్గర కూడా పెట్టుకొని ఇంకా తులసమ్మ దగ్గర కూడా పెట్టుకున్నానండి. ఇదిగోండి ఇంట్లో దీపారాధన అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అమ్మవారికి పెట్టుకోవడానికి అన్నీ సపరేట్గా మొత్తం అన్నీ పక్కన పెట్టుకున్నాను. ఇంకా అమ్మవార్లకి పెట్టేటప్పుడు అయితే సపరేట్గా పసుపు అది రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటారు కదా, మనం నూకాలమ్మకి పెట్టుకుంటున్నాం కాబట్టి ఆ అమ్మవారిని అయితే మనసులో తలుచుకొని పసుపునైతే రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటారండి. పెట్టుకున్న తర్వాత అమ్మవారికి మొత్తం అన్నీ సమర్పిస్తున్నట్టుగా మనసులో అయితే అమ్మవారిని తలుచుకొని చల్లగా చూడమని చెప్పి మనం ఎక్కడైతే ఉపారం పెడదాం అనుకుంటున్నామో అక్కడైతే పసుపు నీళ్ళు చిలకరించి వరిపిండితోనైతే ముగ్గు అయితే వేసుకున్న తర్వాత ఇందులో ముగ్గులో చిన్న కుంకుమ కూడా నేను వేసుకున్నానండి. ఇప్పుడైతే అరిటాకుని కడిగి అరిటాకుని అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత తాంబూలము, అలాగే వడపప్పు, సలివిడి, బెల్లము, నెక్స్ట్ వండుకున్నవన్నీ పెట్టుకోవాలన్నమాట. నేనైతే అన్నము అలాగే పెసరపప్పు అయితే వండాను. తీపట్టును కూడా వేసానండి. వేసి ఇంకా కొబ్బరికాయనైతే కొట్టాను. కొట్టి ధూపాన్ని అయితే సమర్పించాలి. అలాగే నేను హారతిని కూడా ఇస్తున్నానండి, చల్లగా చూడమని చెప్పి అమ్మవారికి అయితే వేడుకోవాలన్నమాట. ఇంకా అయిపోయిన తర్వాత తినైతే వచ్చి దండం పెట్టేసుకుంటున్నారండి. మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత బయలుదేరదాం అనేసి ముందే చెప్పానన్నమాట. ఇంకా అందుకని పూజ చేసుకోవడం అయితే అయిపోయింది. దీపారాధన అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత తినైతే మొత్తం దండం పెట్టుకున్న తర్వాత మేమైతే గుడికైతే బయలుదేరిపోయాము. ఇంకా వెళ్ళేటప్పటికే కొంచెం బాగా ఎండ అయితే వచ్చిందండి. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయ్యి ఎండాడ నుంచి అయితే మేము సాగర్ నగర్ రూట్లో వెళ్ళామన్నమాట. విశాఖ వ్యాలీ స్కూలు దాటిన తర్వాత ఇదిగోండి విశాఖ వ్యాలీ స్కూల్ వస్తుంది మేము వెళ్ళేటప్పటికి గుడి ముందుకి. ఇలా వెళ్ళిన తర్వాత హైవేకి వెళ్ళకుండా లెఫ్ట్ సైడు తిరిగామనుకోండి అమ్మవారి గుడి అయితే వస్తుంది అనమాట. నా పెళ్ళైనప్పటి నుంచి అయితే నూకాలమ్మకి పసుపు కుంకాలు ఇక్కడికి వచ్చే నేను పెడతానండి. మా అత్తగారు ఉన్నప్పటి నుంచి చీర మొత్తం పసుపు కుంకాలు అన్నీ ఇచ్చి నాతో పంపించేవారు అనమాట. ఇంక అప్పటి నుంచి నాకు అలవాటు అయిపోయింది. ఇంక గుడి దగ్గరికి అయితే వచ్చామండి. క్రౌడ్ అయితే ఎక్కువ ఉంది. కాకపోతే ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ది టికెట్ అయితే తీసుకుంటామండి. ఇంకా అది తీసుకొని అయితే ఇంకా లోపలికి వెళ్దాం అనేటప్పటికి వాళ్ళైతే కొబ్బరికాయ అది బయటే కొట్టి అక్కడ అమ్మవారి రూపాన్ని అయితే పెట్టారమ్మ. అన్నీ అక్కడ సమర్పించిన తర్వాత చీర పట్టుకొని అయితే లోపలికి రమ్మనమని చెప్పారండి. ఇంకా మనం తీసుకెళ్ళినవన్నీ లోపల పెట్టడానికి అయితే అక్కడ అవ్వదు కాబట్టి మొత్తం అన్నీ పైన అందరూ పెడుతున్నారు. పసుపు, కుంకుమ, అలాగే మనం తెచ్చిన తాంబూలము, కొబ్బరికాయ అన్నీ ఇక్కడ సమర్పించిన తర్వాత చీరనైతే పట్టుకొని అయితే లోపలికి అయితే వెళ్ళామండి.
లైన్ అయితే చాలా పెద్దదే ఉంది కానీ ఇంకా ఫిఫ్టీ రూపీస్ టికెట్స్ అయితే చాలా ఖాళీగానే ఉన్నాయన్నమాట. జస్ట్ మనం టికెట్ తీసుకోగానే వెళ్ళిపోవచ్చు. లైన్లోనైతే ఎక్కువసేపు అయితే నించోవలసిన పని అయితే లేదు. ఇంకా తినతో కూడా పసుపు కుంకుమ అన్నీ వేయించిన తర్వాత పువ్వులు తాంబూలం అన్నీ అక్కడ పెట్టామండి. ఇదిగోండి, ఇక్కడైతే స్టార్టింగ్ ఉండే అమ్మవారు ముందునుంటారండి. ఇది కొత్తగా కట్టారనమాట. ఈ రెండు అమ్మవార్ల దగ్గర అయితే దండం పెట్టుకున్నాం. ఇదిగోండి, ఇది పాత అమ్మవారు అండి. ఫస్ట్ నుంచి ఈవిడే ఉంటారు. బయటకైతే వచ్చిన తర్వాత ఇక్కడ పులిహార ప్రసాదం అయితే ఇస్తున్నారండి. ఇంకా అమ్మవారికి నైవేద్యంగా పెట్టింది కదా, ఇంకా ఇది దొరకడమే మనకి చాలా దీనిగా మనం భావించాలి. ఇంకా అందుకని చెప్పి పులిహార ప్రసాదాన్ని అయితే తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేస్తూ ఉంటే ఇంకా మజ్జిగలు అయితే ఇస్తున్నారండి, తాగమని అయితే చెప్తున్నారు. ఇంకా నేనైతే ఒక గ్లాస్ మజ్జిగ అయితే తాగాను అనమాట. మార్నింగు ఇంకా గుడికి వస్తున్నానని చెప్పి నేను అంబలు కూడా తాగలేదండి. ఇంకా ఎండ అయితే బాగా ఎక్కువ ఉంది, దాహం వేస్తుందని తాగాను. ఇంకా కొంచెం ముందుకు వచ్చేటప్పటికి రామలక్ష్మి రామలక్ష్మి వాళ్ళ అమ్మగారు మాధవి, అలాగే రామలక్ష్మి వాళ్ళ ఫ్రెండ్ అండి తిను, వీళ్ళందరూ ఇంకా వీళ్ళు ఇప్పుడు గుడికి వెళ్తున్నారనమాట. వీళ్ళు వచ్చేటప్పటికి లేట్ అయిపోయింది. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ వస్తూ ఉంటే ఇంకా సాగర్ నగర్ అయితే వచ్చామండి. ఇంటికి వెళ్ళిపోయే ముందు ఇక్కడైతే చెరుకు రసం అయితే తాగామన్నమాట. బయట ఎండలో ఉంటే బాగా విపరీతంగా దాహం వేసేస్తుందండి. ఇంక ఇంటికైతే వచ్చిన తర్వాత నేను తీపట్టు అయితే వేశాను కదండి, అదైతే ఇంకా కొంచెం ఉండిపోయింది. ఇంకా అవైతే పిల్లలు ఇంకా మా ఆయన గారు తింటారని అయితే మళ్ళీ బెల్లం కలిపింది గోధుమ పిండి ఉంటే ఆ వట్లు అయితే వేసి పెట్టేశాను. నేను ఇంకా మొలకలు అయితే తినేస్తున్నానండి. రసం అయితే స్టవ్ మీద పెట్టేశాను. అదైతే వచ్చేటప్పటికైతే అయిపోయింది. ఇంకా నేను రసం అయితే తాలింపు పెట్టేసుకున్నాను. చప్పటిపప్పు ఎలాగా ఉంది కదండి, రసం అయితే వేసుకొని ఇష్టంగానే తింటారు. ఇంకొచ్చేటప్పుడు బాగా లేట్ అయిపోయిందండి, విపరీతంగా ఎండ అయితే ఉంది. ఇంక కొబ్బరి పచ్చడి అయితే నేను ప్రిపేర్ చేసేస్తాను. ఇంకా ఆవకాయ పచ్చడి కూడా ఇంట్లో ఉంది కదా, ఇంకా కర్రీ చేయడానికి అయితే నాకు ఇంక ఓపిక లేదని చెప్తే ఇంకా వీళ్ళు పెసరపప్పు రసం అది ఉంటే అప్పడాలు అవి వేపినా తినేస్తారండి. ఇంకా అందుకని చెప్పి ఇంకా పెసరపప్పు రసము అలాగే అప్పడాలు కొబ్బరి పచ్చడి ఇవన్నీ వేసి పెట్టాను. ఇంకా రేపు ఉగాది కదండి, మామిడికాయ అది ఈరోజు వేయకూడదని వేయలేదన్నమాట. నార్మల్గా చింతపండుని పచ్చిమిర్చి జీలకర్ర వేసి చేశాను. ఇంకా భోజనాలు అయితే చేయడం అయిపోయండి. అయిపోయిన తర్వాత అయితే నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఇంకా వంటగది మొత్తం అంతా బంగారమ్మ అయితే వచ్చి క్లీన్ చేస్తుంది. కానీ ఇంకా దేవుడి మూల మొత్తం అంతా తీయడం మొత్తం అంతా నేను చేసిన తర్వాత తనైతే నాకు తోమడంలో హెల్ప్ చేస్తుందండి. ఇంకా దేవుడి మూల అయితే నేను ఫొటోసు నీట్గానే తుడిచేసుకున్నాను. నీ ఫొటోస్ తుడుచుకోవాల్సిన పని అయితే లేదు. బంగారమ్మ అయితే ఈలోపు అమ్మ తులసమ్మ దగ్గర ముగ్గు పెడదు కానీ రా అనేసి అన్నది. ఇంకా ద్వారబంధాల దగ్గర అక్కడైతే బంగారం పెట్టేసిందండి. నేను తులసమ్మ దగ్గర అయితే శంకు చక్రాలు ఇంకా పద్మం అయితే వేసాను, అష్టదళ పద్మం వేసిన తర్వాత అయితే ఇదిగోండి బంగారం పెట్టిన పసుపు బొట్లు అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదైతే తూర్పు వైపు డోర్కి, అటైతే ఎదర డోరు మొత్తం పెట్టేసింది. నేను ఇంకా తీసి ఇచ్చినవన్నీ ఆవిడైతే ఇంకా తోముతుందండి. మధ్యాహ్నం భోజనం చేసినవి, ఇంకా నేను దేవుడి మూల ఖాళీ చేసినవి అన్నీని. ఈలోపు నేనైతే అన్నీ క్లీన్ చేశాను, కానీ దండలు తీసి అలా పక్కన పెట్టేశాను కదండి. ఇంకా అవన్నీ అయితే నేను సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్లో పెట్టుకొని ఒక టూ త్రీ టైమ్స్ అయితే ఇలా జస్ట్ వాష్ చేసుకుంటున్నాను. మురికైతే చాలా ఎక్కువగా అనిపించిందండి. ఇప్పుడు జస్ట్ టూ త్రీ టైమ్స్ అయితే జాడించేటప్పటికైతే బాగా వైట్గా వచ్చాయి చూడండి, ఎంత బాగా వచ్చాయో. ఇవి నేను ఆరబెట్టేసుకుంటున్నానండి. రేపు ఇంకా ఉగాది టైంకి అయితే ఇవన్నీ ఎండిపోతాయి, ఇంకా ఫొటోస్కి అయితే వేసుకోవచ్చు. ఇంకా అందుకని చెప్పి మొత్తం అన్నీ క్లీన్ చేసుకున్నాను అనమాట. ఎప్పటిదప్పుడు చేసుకోకపోతే ఇలాగే బద్ధకం అయిపోద్దండి. నెక్స్ట్ నేను దేవుడి మూల ఉప్పు పెట్టుకుంటాను కదండి, ఉప్పు దీపం. ఆ ఉప్పునైతే నేను ఎలా క్లీన్ చేసుకుంటానని చాలామంది అయితే అడిగారండి. నేనైతే ప్రతి అమావాస్యకి ఈ ఉప్పునైతే ఒక వాటర్లో వేసి కరిగిన తర్వాత నేను సింక్లోనైతే వంపేస్తానండి. అంటే పారే నీటిలోనైతే వేస్తారు, ఇంకా మనకి ఇక్కడ నదులు చెరువులు అలాంటివి ఏమీ లేవు కదా, అందుకని చెప్పి మన సింక్ అంతా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ ఉప్పు అంతా కరగబెట్టుకొని ఆ వాటర్ని అయితే నేను సింక్లో వంపేస్తానండి. మళ్ళీ కొత్తగా అమావాస్యకి అయితే మళ్ళీ నేను ఉప్పుని తెచ్చుకుంటాను. ఇప్పుడైతే ఉప్పునైతే వాటర్లో వేసాను. ఈలోపు కరుగుతుంది కదండి, ఈలోపు మొత్తం అంతా నేను క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఈలోపు బంగారమ్మ అయితే ఈ డిబ్బీకి పసుపు రాసి బొట్టు అయితే పెట్టిందండి. మా చిన్న పాప తెచ్చుకుందనమాట ఇందులో డబ్బులు వేసుకోవడానికి. ఈలోపు దేవుడిగా ద్వారబంధానికి కూడా బొట్లు పెట్టిందండి. ఇంకా పాప డిబ్బీకి కూడా పసుపు రాసి అయితే బొట్టు పెట్టింది. అది వినాయకుడి దగ్గర పెట్టాను. ఇదిగోండి వచ్చేటప్పటికైతే కొంచెం కరిగిందండి, ఇంకొంచెం సా ఇదైతే ఉందన్నమాట, ఇంకా కరగాలి ఈ కల్లుప్పు అయితే. ఇంకా అందుకని మళ్ళీ ఇంకొంచెం వాటర్ అయితే వేసాను. ఇదిగోండి కరిగిపోయింది, ఇంకా అదైతే వంపేసానండి. ఇప్పుడు ఇంకా దేవుడి మూల తీసిన వాటి అన్నిటికి నేనైతే పసుపులు రాసి బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. నేను వచ్చేటప్పటికైతే బంగారమ్మ మొత్తం దేవుడి విగ్రహాలు పళ్ళాలు అన్నీ నీట్గా కడిగి అయితే పెట్టిందండి తోమేసి. ఇందులోనైతే ఇదిగోండి నేను తీసుకున్న ఈ మట్టి గిన్నెలోనైతే ఒక కేజీ ఉప్పు అయితే కంపల్సరిగా పడుతుందండి. దానిలో ఉప్పు అయితే వేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే నా దగ్గర తాబేలు ఉందండి, దానికి కూడా పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా నా దగ్గర వెంకటేశ్వర స్వామిది విగ్రహం ఒకటి ఉంది. అలాగే గౌరమ్మ సెట్ కూడా నా దగ్గర ఉందండి. ఇంకా దానికి కూడా నేను పెట్టుకుంటాను అనమాట. ఈ గౌరమ్మ సెట్ని అయితే నేను కనకమహాలక్ష్మి మార్సిరి లక్ష వారాలు అవుతాయి కదండి, నేను అక్కడైతే తీసుకున్నానండి. ఇది నాకు తీసుకున్న తర్వాత అయితే ఇప్పుడు త్రీ ఇయర్ త్రీ ఇయర్స్ అవుతుందన్నమాట. చాలా బాగున్నాయి. ఎవరు వచ్చినా సరే దేవుడి మూల అయితే ఇవి చూసి నన్ను అందరూ అడుగుతారు. ఇంకా సెంటిమెంట్గా చాలామంది పెట్టుకుంటున్నారని నేనైతే పెట్టుకున్నానండి. పెద్దవైతే ఇప్పుడు ఎవరు కొనుక్కోవట్లేదు కదా, అందుకని చిన్నదైనా ఉంటాయి అనేసి చాలా బాగుంటాయండి. దేవుడి గదిలో నిండుగా కనబడతాయి పెట్టుకుంటే కూడా. ఇంకా వెంకటేశ్వర స్వామి విగ్రహానికి అయితే నేను పసుపులు రాసి బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా లాస్ట్గా నా దగ్గరున్న చిన్న విగ్రహాలు ఉంటాయి కదండి, వినాయకుడు, లక్ష్మీదేవి, అలాగే ఆవు దూడ, ఇంకా చిన్ని కృష్ణుడిది ఉంటుందండి. నెక్స్ట్ ఏమో తులసమ్మ కూడా ఉంటుంది, అలాగే అన్నపూర్ణాదేవి. ఇవి వీటన్నిటికి పసుపులు రాసి బొట్లు అయితే పెట్టుకొని మొత్తం అన్నీ ఇది మొత్తం అంతా క్లీన్ చేసుకున్నానండి. అక్కడైతే తెచ్చి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా నా దగ్గర అయితే గుర్రంది కాలుకి పెట్టుకునేది ఉంటుంది కదండి, అదైతే మా ఆయన గారు తీసుకొని వచ్చారనమాట. ఇంటి సింహద్వారం దగ్గర పెట్టుకుంటే మంచిదని. ఇది కూడా ప్రతి అమావాస్యకి నేను క్లీన్ చేసుకుంటానండి. ఇంకా అది కూడా పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకున్నాను. ఇదిగోండి బంగారమ్మ అయితే మొత్తం వంటగది, గిన్నెలు, నెక్స్ట్ స్టవ్ అన్నీ క్లీన్గా చేసి బొట్లు అయితే పెట్టింది. ఈ లోపు నేను స్నానం అయితే చేసుకొని వచ్చేసి దీపారాధన అయితే చేసుకుంటున్నానండి. మనం ఉప్పు దీపాన్ని అమావాస్య రోజు పెట్టుకుంటాం కదా, కంపల్సరిగా అమావాస్యకి అమావాస్యకి మార్చుకోవాలి.
ఇంకా అమావాస్య రోజు ధూపాన్ని అయితే వేసుకున్న తర్వాత ఈ ధూపానికి ప్రతి అమావాస్యకి గుర్రంకి కాలుకి పెట్టేది ఉంది కదండి, అదైతే తీసుకొని వచ్చారని చెప్పాను కదా మా ఆయన గారు. దానికైతే ధూపాన్ని వేసుకొని ఇంటి ముందు సింహద్వారం దగ్గర అయితే పెట్టుకోవాలండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఆచారాన్ని అయితే పాటిస్తారు. ఫైనల్గా అమ్మవారికి ప్రసాదాన్ని అయితే పెట్టాను. పెట్టి లక్ష్మీ అష్టోత్తరం అయితే చదువుకున్నానండి.
ఇది మీకు నచ్చింది అనుకోండి, మీరు కూడా ఈ ప్రాసెస్ అయితే ఫాలో అవుతారనేసి అయితే నేనైతే చెప్తున్నానండి. ఇంక ఇదంతా చేసుకునేటప్పటికైతే ఈవినింగ్ సిక్స్ థర్టీ అయిపోయిందనమాట. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. నేను ప్రతి అమావాస్యకి చేసుకునే పూజనైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చిందనుకోండి ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకో వీడియోతో కలుస్తాను. బాయ్.